3 నెలలుగా 4 నెలలుగా అంగన్వాడీ అక్కలంతా రోడ్ల మీద పడ్డారు. ఎందుకు రైతులు పోయి ఢిల్లీలో సంపూర్ణ మద్య నిషేధం ప్రకటిస్తామని చెప్పాం, కానీ అంచెలంచెలుగా తగ్గిస్తామని మాత్రం ఎక్కడ అంచెలంచెలు తగ్గలేదు.
అంతకుముందు కూడా అంచెలంచెలుగా చెప్పింది.
ఏ ఊర్లో మద్యం లేదని చెప్తే నేను మీకు సాష్టాంగ ప్రణామం చేస్తాను మీకు ముఖ్యమంత్రి గారికి.
అంటే మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మద్యపాన నిషేధం ఉంటుందా ఉండదా?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వంతుల వారీగా తగ్గించుకుంటూ వస్తాం
వంతుల వారి.
తప్పకుండా.
గతంలో ఎంతో ఘనకీర్తి కలిగిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎంత స్థితికి దిగజారిపోవడానికి కారణం కాంగ్రెస్ అని ఎందుకు, దానికి కారణాలు ఏమి మీరు తెలుసుకున్నారా?
కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి, కాంగ్రెస్ పార్టీతో అభివృద్ధి చెందినటువంటి, కాంగ్రెస్ పార్టీలో ఎదిగినటువంటి, కాంగ్రెస్ పార్టీలో అన్ని రకాలుగా పదవులు అనుభవించినటువంటి నాయకులు తన స్వార్థ రాజకీయాల కోసం, తన సొంత అజెండా కోసం కాంగ్రెస్ పార్టీని నాశనం చేసి కాంగ్రెస్ పార్టీని అనగదొక్కి వేరే పార్టీల్లో చేరినారు తప్ప కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో లేకుండా ఎక్కడా పోలేదు.
అంటే రాష్ట్రాన్ని అది కాదు, రాష్ట్రాన్ని ముక్కలు చేయండి కాదు, అది కాదు తప్పు.
రాష్ట్రాన్ని ముక్కలు చేసిన దాన్ని పెద్ద బూచిగా చూపిస్తున్నారు తప్ప, సోదరా నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మీరు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, దయచేసి మీ ఇద్దరు అన్నదమ్ములు ఒక కుటుంబంలో మీరు మా తాతలు మీ తాతల గారి కాలం ఇంకా వాళ్ళ తాతల గారి కాలం ఇంకా కలిసి ఉన్నారా? పెద్దోళ్ళు అయిన తర్వాత బిడ్డలు ఇద్దరు విడిపోవడం సహజం. విడిపోయినప్పుడు ఒక బిడ్డకు ఒక ఎకరా జాస్తి ఇవ్వచ్చు, ఒక బిడ్డకు ఒక ఎకరా తక్కువ ఇవ్వచ్చు. అయినంత మాత్రాన ఆ తక్కువ ఇచ్చిన బిడ్డ ఎట్లా ఎదగాలని చెప్పే దానికోసమే, రాష్ట్రం అభివృద్ధి కోసమే ప్రత్యేక హోదా అని చెప్పేసి ఒక మంచి కార్యక్రమాన్ని ఇచ్చాము. దాన్ని సాధించలేక ఈ రెండు పార్టీలు వాళ్ళ సంఖ్యలో పడ్డారు.
సరే, రెండు పార్టీ నుంచి కాలేదు, మీ పార్టీ నుంచి అవుతుందా?
100%, 100%, 100% మేము ఇచ్చిన హామీలకు కట్టుబడి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దృష్ట్యా మేము తప్పకుండా ఈ ప్రజానీకానికి అండగా ఉంటాం.
100% మీరు చేస్తారు. నిన్నటిదాకా తెలంగాణలో కాంగ్రెస్ తిట్టిపోసిన మా షర్మిలక్క ఈరోజు మీకు ఎట్లా గొప్ప నాయకురాలు అయిపోయింది? ఆ మాట ఎట్లా నమ్ముతారు మీరు?
షర్మిలక్క గొప్ప నాయకురాలు అన్నదానికంటే కూడా వాళ్ళ ఫాదర్ గొప్ప నాయకుడు.
ఓకే,
అంటే
అతను ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రాన్ని అధికారంలో తీసుకొని వచ్చేదానికి అతను చాలా కృషి చేశారు. మంచి అభివృద్ధి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉంటూ ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఎన్నో మేలు చేశారు, ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. ఆయన ఒక కాన్సెప్ట్ ఉంది, మనం అంతా రైతు కుటుంబాల్లో ఇంకా వచ్చారు. ఆయన ఒక మంచి కాన్సెప్ట్ ఉండేది. ఆ కాన్సెప్ట్కి సంబంధించి చెప్పాలంటే రైతు రాజైతే వ్యవసాయం పండగ, అట్లాంటి మహానుభావుని కూతురు కాబట్టి ఆ ఆలోచనలతో మనకు మంచి చేస్తుందని మేము నమ్ముతాం.
అంటే
తప్పకుండా బలపడింది కదా, ఇంకొకసారి బలపడమే.
అంటే ఎన్ని సీట్లు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దృష్ట్యా మేము అన్ని సీట్లు వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సోదరా.
అంటే మీరు ఎంతమందిని, అంటే ఎన్ని చోట్ల నిలబడగలుగుతున్నారు?
ప్రతి ఒక్క చోట నిలబడి 175 కాన్స్టిట్యున్సీల్లో ఎమ్మెల్యేలుగా నిలబడతాం, 25 కాన్స్టిట్యున్సీల్లో ఎంపీలుగా నిలబడితే ఎలా ఎందుకు ముందు రెండు ఎలక్షన్లో కూడా మేము నిలబడలేదా? ఎక్కడన్నా మా క్యాండిడేట్ లేకుండా ఉన్నారా?
అంటే ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము అధికారంలోకి వస్తాం సోదరా.
అధికారం వస్తుందని అంటున్నారు కానీ
వై ఇదివరకు నేను మాట్లాడిన దాంట్లో మీకు ఎక్కడైనా కూడా ఈ ప్రభుత్వం పైన మీకు నమ్మకాలు ఉన్నాయా? ఈ ప్రభుత్వాలు గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వం కావచ్చు, ప్రజానీకానికి మేలు చేసినారని మీరు అనుకుంటా ఉన్నారా?
అంటే 4.5 సంవత్సరాలుగా మీరు కనపడలేదు కదా, ఇప్పుడు వచ్చారు కదా.
నేను కనపడలేదని కాదు, నేను పార్టీలో యాక్టివ్గా ఉన్నాను, నాకు పార్టీలో వేరే రోల్ పోషించారు.
అంటే కోవిడ్ లాంటివి ప్రాణాపాయ స్థితి వచ్చినప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ఆడిపోయింది అని దానికోసం.
ఎక్కడ
అన్ని రాష్ట్రంలో కోవిడ్ లయతాండవం చేస్తా ఉన్నప్పుడు కాంగ్రెస్ ఆడిపోయింది.
కోవిడ్లో మేము ఉన్నాం, కోవిడ్ టైంలో కూడా ఉన్నాం సార్, ఉన్నాం,
కోవిడ్ టైంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ
ఎక్కడ ఉన్నారు మీరు?
ఉంది ఉంది ఉంది.
కనిపించలేదు.
కోవిడ్ టైంలో కాంగ్రెస్ పార్టీ ట్రైన్స్ చేసింది, ప్రజా ఫ్యాక్టరీ కావచ్చు, ఉత్తరాంధ్రకి ప్రత్యేక ప్యాకేజీ కావచ్చు, ఇవన్నీ మించి విశాఖపట్నంలో మనకున్న ఫ్యాక్టరీని కూడా ప్రైవేటీకరణ చేసే దాంట్లో మీరు ఏమైనా మాట్లాడుతూ ఉన్నారా ముఖ్యమంత్రి గారు? ఇట్లాంటి వాటిపైన చెప్పకుండా, ఇట్లాంటి వాటిపైన మీరు ఆర్గ్యూ చేయకుండా ప్రతిపక్ష పార్టీల మీద దుమ్మెత్తిపోస్తూ మేము చేసినటువంటి అభివృద్ధికే మాకు ఓటేస్తారని చెప్పి ధైర్యంగా చెప్తా ఉన్నారు కదా, ఇవి అభివృద్ధిలో భాగం కాదా? కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేస్తున్నటువంటి మీరేదైతే ప్రభుత్వ పథకాలు అమలు చేస్తా ఉన్నారో వాటికి వ్యతిరేకం కాదు. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ మంచే కాదు, కొన్ని మంచి ఉన్నాయి. అయినంత మాత్రాన అభివృద్ధిలో భాగంగా ఈ రాష్ట్రం ఎంత వెనుకబడి ఉందనే విషయం మీకు తెలీదా? సంక్షేమ పథకాల పేరుతో అభివృద్ధిని కుంటిపడటం ఎంతవరకు కరెక్టు? ఈ రాష్ట్ర ప్రజానీకానికి అభివృద్ధి దిశగా పయనించే దృష్ట్యా మీరు ఎందుకు వెనకబడ్డారు? మీరు చెప్తారు కదా, దావోస్ పర్యటనకి వెళ్ళాను, 5 లక్షల కోట్ల రూపాయలు రాబడులు వచ్చినాయి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతా ఉంది, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మెరుగైనటువంటి అవకాశాలు కల్పిస్తాం, ఉద్యోగ అవకాశాలు, ఇండస్ట్రియల్ కారిడార్స్ డెవలప్ చేస్తామంటున్నారు కదా, ఎక్కడ ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినారు? మేము ఇచ్చాము ఉద్యోగ అవకాశాలు అంటున్నారు. వాలంటీర్లకు ఇచ్చే ఉద్యోగాలు కూడా ఉద్యోగాలేనా? 5,000 రూపాయలతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాలంటీర్ల జీవితాలు మెరుగైనటువంటి దీనికి వస్తాయా? ప్రతి ఒక్క కుటుంబానికి నేను 4 లక్షలు ఇచ్చాను, 3 లక్షలు ఇచ్చాను, 5 లక్షలు ఇచ్చాను అని చెప్పేసి ఒక పేపర్ తీసుకొని, ఒక మేనిఫెస్టో పేపర్ తీసుకొని ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి మీరు, మీ ఎమ్మెల్యేలు, మీ వాలంటీర్స్ అందరూ పోయి చెప్తా ఉన్నారు కదా. ఈ కార్యక్రమాలు మీరు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మీరు వచ్చిన తర్వాత స్టార్ట్ అయినాయా? మీరు రాకముందు, మీరు పుట్టక ముందు ఇంకా కూడా ఈ కార్యక్రమాలు ఉన్నాయా? ఎస్, ఉన్నాయి కదా. ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కొన్ని హెచ్చుతగ్గులు ఉన్నాయి, అది వాస్తవం కదా. మరి ఆ రోజు కూడా ఆ ప్రభుత్వాలు చేసినటువంటి డబ్బులు, ఆ ప్రభుత్వానికి ఉన్నటువంటి మ్యాండేటరీ ప్రకారం చేసినటువంటి సంక్షేమ పథకాల్లో ఆ రోజు కూడా ఈ రోజు 2024లో 5 లక్షల రూపాయలు అయితే 1970-75 ప్రాంతంలో 10,000 రూపాయలకు సమానం కాదా? మరి దాన్ని ముందుకు చూపించి మీరు ఏ విధంగా మిస్ప్రైజ్ చేస్తా ఉన్నారు, మేము ఎంత ఇస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రజానీకాన్ని దోచుకుంటా ఉన్నారు తప్ప, వారిపైన అప్పులు కుప్పలు చేసి పెట్టారు తప్ప, ఒక సమగ్రమైనటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ చేసిందని సూటిగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దీనికి వారు సమాధానం చెప్పాలి. రేపు మేము వస్తే ఈ రాష్ట్రానికి మేము ఏమైతే విభజన చట్టంలో పెట్టామో తూచా తప్పకుండా ఆ కార్యక్రమాల్ని పూర్తిగా కంప్లీట్ చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజానీకాన్ని వినవించుకొని వేడుకుంటా ఉన్నాను. మమ్మల్ని అవకాశం ఏంటి, మాకు కూడా ఒక అవకాశం ఇస్తే మీ అందరితో కలిసి గత చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ఏ విధంగా అన్ని వర్గాల్ని కలుపుకొని అభివృద్ధి చేసిందో అదేవిధంగా మేము ముందుకెళ్తామని చెప్పి రాష్ట్ర ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి సవనీయంగా ప్రార్థిస్తూ మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా వచ్చేటువంటి ఎలక్షన్లలో ప్రభుత్వం వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షం వాళ్ళు కావచ్చు, మేము కావచ్చు, ఏము మేలు చేశారు, ఏమి తప్పులు జరిగాయనే విషయాన్ని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ప్రతి నాయకుడిని అడగాలని చెప్పి సవినయంగా కోరుకుంటా ఉన్నాను. పలమనేరు అభివృద్ధి చేస్తామని చెప్పే వ్యక్తులు, చెప్పిన వ్యక్తులు ఏం చేశారో కూడా ప్రజానికం అడగాలని చెప్పి పలమనేరు నియోజకవర్గం ఒక కార్యకర్తగా, నేను కూడా ఒక ఓటర్గా, నేను కూడా సవినయంగా మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నాను. దయచేసి ప్రశ్నించండి. ప్రశ్నించి మీకు ఏదైతే మంచి అనుకుంటారో, ఎవరైతే మంచి చేస్తారనుకుంటారో వాళ్ళని ఆదరించాలని డబ్బులకో, మద్యానికో, లేకపోతే దౌర్జన్యానికో భయపడి మీరు ఓట్లేసి నాయకులను ఎన్నుకోవద్దని చెప్పి సవినయంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్. అండగా ఉన్నాం. ప్రజానీకాన్ని ఎక్కడికక్కడ బంద్ చేసి పెట్టింది కాబట్టి ప్రజల్లో రాలేక మేము వెనకబడిన మాట వాస్తవం అయిండొచ్చేమో. మీకు మా చేతనైనంత మా సర్కిల్లో మేము ఎక్కడెక్కడ చేయాలో, ఎక్కడెక్కడ అనుకూలం ఉందో అక్కడ మేము అంతా కూడా సహాయం చేసినాం సోదరా.
ఎవరు తిరగలేదు కదా, ఏ ప్రభుత్వం మాత్రం కనిపించింది?
కాంగ్రెస్ పార్టీ ఏది చెప్తుందో అది చేస్తుంది, చేసిందే చెప్తాది తప్ప కాంగ్రెస్ పార్టీ లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు చెప్పదు, చెప్పబడదు.
ఏది కనిపించలే. కనిపించకనే అన్ని చేసినారు, కనిపించి ఏది చేయలేదు.
ఎందుకంటే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ఫ్యాక్టరీలో తయారైనటువంటి ప్రతి ఒక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో తయారైనటువంటి నాయకులే ఈరోజు ఆ పార్టీలో ఉన్న, ఈ పార్టీలో ఉన్నా, దీంట్లో ఇంకా తయారై బయట పోయి ఉన్న వాళ్ళు తప్ప కాంగ్రెస్ పార్టీ సంస్థలో తయారైనటువంటి వ్యక్తులే కాంగ్రెస్ పైన బురద.
అంటే అంటే.
తప్పకుండా సోదరా, తప్పకుండా ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చిన వెంటనే బయటపడతారు. ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు బయటపడితే ప్రభుత్వం వాళ్ళపైన ఏ విధంగా వాళ్ళపైన దౌర్జన్యము, అజమాయిషీ చేసి వాళ్ళు భయపెట్టిందో మీరు చూసినారు. కాపు రామచంద్రారెడ్డి అయితేనేమి, నేను వచ్చినటువంటి రామకృష్ణారెడ్డి అయితేనేమి, అంటే వీళ్ళకంటే వీళ్ళే మేలు అనే పరిస్థితిలోకి వచ్చినారు. మేము తప్పకుండా విజయం సాధిస్తాం. కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్ర ప్రజలు కూడా మమ్మల్ని ఆదరిస్తారనే నమ్మకంతో మేము ప్రజల్లోకి వస్తాం.
ఈసారి పలమనేరు నియోజకవర్గంలో ఎవరు పోటీ చేస్తున్నారు సార్?
సార్, కాంగ్రెస్ పార్టీలో నేను పోటీ చేస్తాను, ఇతను పోటీ చేస్తాను అనేది ఉండదు సార్. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది సెక్యులర్ పార్టీ. ఆ పార్టీకి ఒక హైకమాండ్ ఉంది. ఇది కేవలం సీఈఓ పార్టీ కాదు. ఎందుకు ఆ పదం ఉపయోగించానంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశానికి సీఈఓ, జగన్మోహన్ రెడ్డి గారు ఒక వైఎస్ఆర్సీపీకి సీఈఓ. మా పార్టీకి సీఈఓ లేదు, మా పార్టీకి ఢిల్లీ హైకమాండ్ తీర్మానం జరుగుతుంది సార్. మా పార్టీలో 10 మంది అభ్యర్థులు ఆశావాహులు ఆల్రెడీ అప్లికేషన్స్ ఇచ్చి ఉన్నారు నాతో పాటుగా పలమనేరుకు సంబంధించి. పార్టీ ఎవరికి నిర్ణయిస్తే వాళ్ళకి పనిచేస్తాం. తప్పకుండా నేనే పోటీ చేస్తానని నేను చెప్పలేను కదా సార్. కాంగ్రెస్ పార్టీ అట్లా చెప్పదు.
ఎవరికి ఇచ్చినా వాళ్ళతో.
తప్పకుండా పనిచేస్తాం సార్. ఎవరికి టికెట్ ఇచ్చినా కాంగ్రెస్ పార్టీలో నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను కాంగ్రెస్ పార్టీతో పనిచేస్తాను. నేనైతే ఆశపడతా ఉన్నా నేనే క్యాండిడేట్ అని, ఇట్లా కాదు కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి 26వ తేదీ సోమవారం నాడు 4 గంటలకు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి అనంతపురం సిటీలో ఒక భారీ బహిరంగ సభ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్లాన్ చేసుకున్నాం. ఆ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా భారతదేశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, సీనియర్ కాంగ్రెస్ లీడర్లు, మా అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారు, వారందరూ కూడా పాల్గొంటారు. ఆ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మేనిఫెస్టో రిలీజింగ్ ఉంటుంది. కావున ప్రజలందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ప్లస్ ప్రజలందరూ కూడా, అభిమానులందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా వేడుకుంటాము. ప్రజల్లో కాంగ్రెస్ ఉంది, ప్రజల చర్చ మొదలైంది సోదరా. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే దృష్ట్యా ఎందుకు మీకు తప్పుగా అనిపిస్తుంటే పక్క రెండు రాష్ట్రాల్లో మేమే ఉన్నాం కదా, మూడో రాష్ట్రమైనటువంటి తమిళనాడులో కూడా మేము కో ఎలక్షన్స్ మేము మా గవర్నమెంటే కదా. 3 రాష్ట్రాల్లో ఉన్న మేము నాలుగో రాష్ట్రంలో రాలేమనే ఒక నమ్మకం మీకు కలిగించలేకపోతున్నామా? ఇక్కడ కేవలం ప్రత్యేక హోదా విభజించిన దానివల్ల మేము 10 ఏళ్ళు వెనకపోయాం తప్ప ప్రజల్లో కాంగ్రెస్ లేకుండా కాదు, ప్రజల్లో వ్యతిరేకమైతే కాంగ్రెస్. అనంతపురం కార్యక్రమంలో నేను అన్ని కార్యక్రమాల్లో నేను పాల్గొన్నాను, తెలిపినాను. మాకు ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం నాయకులు, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, మాకున్నటువంటి సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, మాకున్నటువంటి పిసిసి మెంబర్స్ వాళ్ళ వాళ్ళకి స్థాయికి ఎక్కడెక్కడ అనుకూలమైందో వాళ్ళు చేసినారు. నన్ను రాష్ట్ర స్థాయికి రాష్ట్ర కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా నియమించి నాకు కొన్ని బాధ్యతలు ఇచ్చారు. కాబట్టి నాకున్నటువంటి పరిధిలో నేను కూడా వెళ్ళి సంఘీభావం తెలియజేశాం. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మేము మద్దతు తెలియజేశాం. ఈ దేశంలో అందరూ సామరస్యంగా ఉండాలన్నా కేవలం కాంగ్రెస్ పార్టీతోనే అవుతుంది తప్ప వీళ్ళతో కాదు. పూర్తిగా మాకు రావాల్సిన న్యాయమైన కోరికలు ఏమైనా ప్లేకార్డు ప్రదర్శిస్తా ఉన్నారు.
వచ్చిన తర్వాత
ఉద్యోగ సంఘాలు ఎందుకు గలాట చేస్తా ఉన్నారు? యువత మాకు ఉద్యోగ అవకాశాలు ఏమని చెప్పేసి ఎందుకు బయట వస్తా ఉన్నారు?
ఎందుకు వచ్చిన తర్వాత
పార్థసారథి ఎక్కడ ఇది
దానివల్ల
అంగన్వాడీలో.
వెనకబడి ఈరోజు మేమే గెలుస్తాం, మళ్ళొకసారి మా ప్రభుత్వమే వస్తుంది, దేనికి స్వామి మీ ప్రభుత్వం రావడాలి, ఎందుకు రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకు చెప్పాలి మీరు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పుడు 1,04,000 కోట్ల రూపాయలు అప్పుతో ఈ రాష్ట్రం విభజించబడితే మహానుభావులు 40 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి పెద్ద సీనియర్ నాయకులు అని చెప్పుకుంటున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు దాన్ని 4 లక్షల కోట్లకు తీసుకెళ్తే మీరు వచ్చి దాన్ని దాదాపు 10 లక్షల కోట్ల దాకా తీసుకెళ్లారని చెప్పి నివేదికలు జరుగుతూ ఉన్నాయి. ఇది కాదు అని చెప్పి మీరు చెప్పగలరా? మీరు ముగ్గురు బీజేపీ కాదా? మీరు వేరే పార్టీనా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మీరందరూ కూడా కలిసి బీజేపీతోనే ఉన్నారు కదా. బాబు, జగన్, పవన్ బీజేపీకి డెఫినేషన్ కూడా కరెక్టే కదా. మీరు ముగ్గురు బీజేపీనే కదా, కాదంటారా? వాళ్ళిద్దరేమో ఆల్రెడీ పొత్తులో ఉన్నారు, మీరు ఆల్రెడీ 5 సంవత్సరాలు గెలిచిన పెట్టిగా వాళ్ళతోనే ఉన్నారు కదా. ఈ రాష్ట్రానికి ఏం మంచి చేసిందని చెప్పి బీజేపీకి మీరు సపోర్ట్ చేస్తా ఉన్నారు, మీరు చెప్పాలి. వీటిపైన చర్చ జరగాలి. కానీ ఎవరైనా వీటిపైన ప్రశ్నిస్తే వారిపైన మూకుమ్మడిగా సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఫోన్లలో బెదిరించడము, కేసులు పెడతామనడము, దౌర్జన్యం చేయడము ఎంతవరకు కరెక్ట్? ముఖ్యమంత్రి గారు కేవలం వైఎస్ఆర్ పార్టీకి ముఖ్యమంత్రి కాదు, ఈ రాష్ట్ర ప్రజానికి అందరికీ కూడా ముఖ్యమంత్రి వారు. మేమందరం కూడా వారి ప్రజలే. ఏ పార్టీ వ్యక్తులైనా, ప్రింట్ మీడియా సోదరులైనా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానికి అందరం కూడా ముఖ్యమంత్రి కింద ఉన్న వాళ్ళమే కదా. అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పించాలి. సమానమైనటువంటి బాధ్యతారాహిత్యంగా మాట్లాడే వాళ్ళపైన మీరు చర్య తీసుకునే బాధ లేదు. ప్రశ్నించే వాళ్ళపైన కూడా మీరు నోరు నొక్కితే మనకున్న రాజ్యాంగాన్ని తుంగలో దొక్కేదాన్ని నరేంద్ర మోదీ ఆర్డర్ ప్రకారం మీరు పరిపాలిస్తారా? దీనికోసం మీకు ఓట్లేయన్నా? స్థానికంగా పలమనేరు నియోజకవర్గంలో ఈరోజు 30 సంవత్సరాలు 40 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఓ పెద్ద నాయకులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసన సభ్యులు, శాశ్వతమైనటువంటి పరిష్కారాల్లో భాగంగా వారి పరిపాలన అవధిలో ఎన్ని ఇండస్ట్రీస్ పలమనేరు నియోజకవర్గానికి తెచ్చారు? పలమనేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానికానికి మెరుగైనటువంటి జీవన ప్రమాణాలు పెంచగలిగారు. వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారు లాస్ట్ టైం, నేను కూడా చూసిన, బాగా చదువుకున్నాను, నాకు ఓట్లు రాలే. పలమనేరులో పెద్ద చెరువులో ఉండేటువంటి దుర్గంధాన్ని తీసివేస్తూ దాన్ని పెద్ద పర్యాటకంగా చేస్తామని చెప్పినట్టు నేను విన్నా. అది కరెక్టో కాదో మీరు కూడా సోదరు చెప్పాలి. పలమనేరు సిటీ మున్సిపాలిటీని అండర్ డ్రైనేజ్ వ్యవస్థగా తీర్చిదిద్దాం, డ్రైనేజ్ వ్యవస్థ చాలా ప్రాబ్లంగా ఉంది అని చెప్పారు. నేను ఒక్కటే అడుగుతున్నా, వైఎస్ఆర్ జలాశయంలో 2 టీఎంసీలు మాత్రమే నీరు నిలకడగా పెట్టుకునేటువంటి 2 టీఎంసీల నీళ్లతో ఇంత అభివృద్ధిగా ప్రజలు పలమనేరు పట్టణాన్ని అందరూ కూడా ఎంచుకొని బాగుంది ఈ ఏరియాని డెవలప్ అవుతున్న పరిణామంలో కనీసం డ్రింకింగ్ వాటర్ అన్న ఇచ్చేదానికి అవకాశాలు ఉన్నాయా? దానిపైన ఏమన్నా ఒక కార్యక్రమం చేశారా? మన నియోజకవర్గంలో మారుమూల ప్రాంతాలు కాదు, మెరుగైనటువంటి ప్రాంతాలు, తెలిసిన ప్రాంతాలు, రాయలపేట ప్రాంతానికి వెళ్ళినా, బైరెడ్డిపల్లికి సంబంధించి కడపనత్తం రోడ్డుకి వెళ్ళినా, వీకోటకు సంబంధించి కొన్ని రోడ్లకు వెళ్ళినా, బైరెడ్డిపల్లిలోని ఇంకా కర్ణాటక బార్డర్కి సంబంధించిన రోడ్లు, అటాచ్ రోడ్లు ఉన్నా ఏమన్నా కనీసం ఒక రోడ్డు అన్నా బాగున్నాయా చెప్పండి. వీటిపైన కదా ఓటింగ్ అడగాల, వీటిపైన కదా మాట్లాడాలా, వీటిని కదా మనం అడగాల్సింది. నేను 2000 పెన్షన్ 2,500 చేసినా 3000 చేసినా అంటే మీరు వచ్చినా, రేపు మేము వచ్చినా, మా తర్వాత మీలో ఎవరైనా ఒక నాయకుడు వచ్చినా మ్యాండేటరీ, ఎవరు వచ్చినా చేసి తీరాల్సిన కార్యక్రమాలు అవి. అవి జరుగుతాయి, జరపబడతాయి. ఏం 3000 రూపాయలు నువ్వు ఇస్తే పక్క రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి సంబంధించి 10 రూపాయలు డిఫరెన్స్ ఉంది పెట్రోల్ డీజిల్. ఈరోజు ప్రతి ఒక్కరూ పెట్రోల్ డీజిల్తో బతకాల్సినటువంటి అవసరం. దాని ఏమన్నా నువ్వు తగ్గించినావా? పప్పులు, ఉప్పులు, నూనెలు దాంట్లో ఏమన్నా రేట్లు తగ్గించినారా? మరి దాంట్లో ఏమో అంత రేట్లు పెడతారు, ఇదేమో 3000 గొప్పగా పెంచినామని చెప్తున్నారే. వాటిని తగ్గించండి, వీటిని ఎక్కించండి. ప్రతి ఒక్క పంచాయతీలో కూడా నిజంగా ఈరోజు మీ గుండెల మీద చేసుకుని చెప్పండి, ఎంతమందికి కార్డులు తీసేసినారు, ఎంతమందికి పెన్షన్లు పెరిగేసినారు అనే విషయం పైన చర్చ చేద్దాం. అందరికి ఇస్తా ఉన్నారా? నిజమైన అభాగ్యులు ఇంకా ఎంతమంది మిగిలి ఉన్నారో, ఎంతమంది ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారో ఇంకా దానికి నిదర్శనం లేదా? రిజిస్ట్రేషన్ ఫీజు పెంచుతారు, కరెంట్ ఛార్జీలు పెంచుతారు, డీజిల్ పెట్రోల్ రేట్లు పెంచుతారు, గ్యాస్ రేట్లు పెంచుతారు. నేను ఎప్పుడో చిన్నప్పుడు ఒక బుక్లో చదువుకున్నట్లు గుర్తు, మా మామ కూడా నాతో కలిసి చదువుకున్నాడు కాబట్టి చెప్తా, యాచన బతుకు ఎవరికి రాకూడదు అని ఒక కొటేషన్తో ఒక బుక్లో ఉండేది, నేను చదువుకున్నా. అంటే ఈ ప్రజానీకం మొత్తం యాచన బతుకు బతకాలా మీరు ఇచ్చే డబ్బుల కోసం? ఏం ఉద్యోగ అవకాశాలు కల్పించండి, వ్యవసాయానికి మెరుగైనటువంటి సౌలభ్యాలు కల్పించండి, వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుంటారు. మీరు ఇచ్చేదానిపైన ఎప్పుడు చేతులు సాయించుకొని అడుక్కోవాలన్నా ప్రజానికం? ఇది కదా నిజమైన అభివృద్ధి. దీంట్లో కదా మీరు ఓటింగ్ అడగాల. మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మా దగ్గర కులం ఉంది, నా దగ్గర బలం ఉంది, నా దగ్గర రౌడీలు ఉన్నారు, పార్థసారథి రెడ్డి మాట్లాడతానో, ఏ ఇంగూ రెడ్డి మాట్లాడతానో, లేదా ఇంగూడు మాట్లాడతానో, ఏ నీ కథ చూస్తాం, నీకేది మైనస్లు ఉన్నాయా మన మైనస్లు పెట్టుకుంటాం, నిన్ను బ్లాక్మెయిల్ చేస్తాం అనేది రాజకీయం అంటే అది కాదు కదా. వీటిపైన కదా చర్చ జరగాల, వీటిపైన కదా ఓటింగ్ పోవాలా.